చెప్తూ ఉంటారు. మన చంద్రబాబు గారు, మన pawan kalyan గారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పారు. అలాగే వేదికకి కుడివైపునున్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు పేరున పేరు పేరున వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ. పద్మభూషణ్ మన megastar chiranjeevi, అటు megastar, ఇటు పవర్ స్టార్.
Megastar, power star, అలాగే super star,
ఇది అరుదైనటువంటి చిత్రం. అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు చెప్తూ ఉంటారు. మన చంద్రబాబు గారు, మన pawan kalyan గారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పారు. అలాగే వేదికకి కుడివైపునున్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు పేరున పేరు పేరున వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ. పద్మభూషణ్ మన megastar chiranjeevi, అటు మెగాస్టార్, ఇటు పవర్ స్టార్.
megastar, power star, అలాగే సూపర్ స్టార్,
ఇది అరుదైనటువంటి చిత్రం. అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు.
సూపర్ స్టార్ తలైవా రజనీకాంత్ గారిని పలకరిస్తూ.